రైతులకు భూమే జీవనాధారం, సాగే బతుకుదెరువు. అందుకే ఎన్ని కష్టాలొచ్చినా భూమిని వదులుకునేందుకు సిద్ధపడరు. అయితే సాగునీటి ప్రాజెక్టుల కోసం బహిరంగ మార్కెట్ కంటే తక్కువ ధరకు భూమిని సర్కారు తీసుకుంటుంటే నిర్వాసితుల ఆవేదన అంతా ఇంతా కాదు. ఉన్న భూమి పోతే మళ్లీ కొనుక్కునేందుకు సర్కారిచ్చే పరిహారం సరిపోకపోగా సాగే జీవనాధారంగా బతికే కర్షకులకు బతుకుదెరువు ఉండదు. అందుకే తమకు న్యాయం జరిగేలా భూములు సేకరించాలని డిమాండ్ చేస్తున్నారు మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం భూ నిర్వాసితులు. ఎకరాకు ప్రభుత్వం ఇచ్చే 14 లక్షల పరిహారం సరిపోదని ఆందోళనలు చేపడుతున్నారు. ఇప్పటికే చాలా గ్రామాలు, మండలాలు, జిల్లా స్థాయిల్లో నిరసనలు చేస్తూ భూసేకరణను అడ్డుకుంటున్నారు. అయితే ఏళ్లుగా అమలుకు నోచుకొని నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి ఎట్టకేలకు మోక్షం లభించిందనుకునే లోపే నిర్వాసితుల సమస్యలతో మరింత జాప్యమవుతుంది. ఇంతకీ భూమి కోల్పోతున్న వారి సమస్యలేంటి? ప్రభుత్వం వారి మొర ఆలకిస్తుందా? భూ నిర్వాసితుల డిమాండ్లు ఏంటనే విషయంపై ఇది సంగతి కథనం.
మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత దాదాపు 4,350 కోట్ల అంచనాతో 2024 ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు. మక్తల్, నారాయణపేట, కొడంగల్ నియోజకవర్గాల్లో 1,10,000 ఎకరాలకు సాగునీరు, పలు గ్రామాలకు తాగునీటిని అందించడమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు కృష్ణా జలాలు అందించేందుకు ఉద్దేశించిన పథకం ఇది. ఈ ప్రాజెక్టులో భాగంగా మొదటి దశలో భూత్పూరు జలాశయం నుంచి నీటిని ఎత్తిపోసి జయమ్మ, ఊట్కూరు, కానుకుర్తి చెరువులను జలాశయాలుగా మార్చి వాటిలో నింపుతారు. రెండో దశలో కానుకుర్తి నుంచి గ్రావిటీ ద్వారా జాజాపూర్, దౌలతాబాద్, బొమ్రాస్పేట, లక్ష్మీపూర్, ఏర్లపల్లి, హుస్నాబాద్, కొండగల్ చెరువులను నింపుతారు. అక్కడి నుంచి ఆయకట్టుకు సాగునీరు అందిస్తారు. ప్రస్తుతం మొదటి దశ పనుల కోసం ఆయా ప్రాంతాల్లో భూసేకరణ జరుగుతోంది. అయితే బహిరంగ మార్కెట్లో ఎకరం ధర 30 నుంచి 50 లక్షలు ఉండగా ప్రభుత్వం కేవలం 14 లక్షలు మాత్రమే ఇస్తామంటోందని భూ నిర్వాసితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు 30 లక్షలు ఇవ్వటంతో పాటు ఉపాధి కోల్పోతున్నందున ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసనలు చేస్తున్నారు.
భూసేకరణ సరి అయిన నష్టపరిహారం, సరి అయిన నష్టపరిహారం.
నారాయణపేట జిల్లాలోని కాట్రేవుపల్లి మొదలుకొని దామరగిద్ద మండలం కానుకుర్తి వరకు వివిధ రూపాల్లో భూ నిర్వాసితులు ఆందోళన చేపడుతున్నారు. న్యాయం చేయాలని అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నారు. కానుకుర్తిలో సర్వేను అడ్డుకున్నారు. కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అధికారులు చెప్పడంతో శాంతించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో 30 రోజులుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగుతుండగా కానుకుర్తిలోనూ రిలే దీక్షలు చేస్తూ తమ గోడును ప్రభుత్వ పెద్దలకు వెళ్లబోసుకుంటున్నారు. అయితే సర్కారు ఇచ్చే పరిహారం తీసుకోకపోతే ఆ నగదు కోర్టులో డిపాజిట్ చేసి భూముల్ని సేకరిస్తామని అధికారులు చెబుతున్నట్లు భూ నిర్వాసితులు ఆరోపిస్తున్నారు.
మాది భూమి 5 ఎకరాలు ఉంది సార్. జీవనాధారం అదే మాకు, అది పోతుంది మాకు. పోతే గవర్నమెంట్ ఏమంటున్నది అంటే 14 లక్షలు ఇస్తుందంట. 14 లక్షలు ఇస్తే మనకి ఏడ దొరుకుతుంది? ఒక గుంట భూమి దొరకకుండా అయింది సార్ ఇప్పుడు. అటువంటిది ఈ గవర్నమెంట్ 14 లక్షలు ఇస్తా అంటున్నది. మేము ఎట్లా ఒప్పుకోవాలి? తర్వాత ముందు జీవితం ఎట్లా గడపాలి? మా ఊరికి భూమి మొత్తం వరి పండే భూమి అంతా పోతుంది.
14 లక్షలు ఇస్తా అంటే ఏమిటికి సరిపోతాయి? నేను మిర్చి పండిస్తే ఇంత మిరప తోట పండిస్తాము, ఇక కందులు పండిస్తున్నాయి మా చేనులో, వర్షం నాటు పెట్టుకున్నా అన్నున్నాయి. 10 ఎకరాల పొలం కలాసు పోతున్న రోడ్డు నడమనున్నది. మా రోడ్డుకు 40-50 లక్షలు అడిగిండ్రు ఒక ఎకరా, ఇయ్యలేదు నేను. ఇక పెట్టుకున్నా సార్. ఆ గవర్నమెంట్ వాళ్ళు చూసి మా మీద దయ ఉంచి 50 లక్షలకు ఎకరిస్తే ఇంటికో ఉద్యోగం ఇస్తే సంతృప్తి పాటి ఆ డ్యాముకు కూడా మేము వ్యతిరేకంగా మాది మాకు నెరవేరిస్తే మేము ఇవ్వగలుగుతాం సారు.
లగచర్లలో 23 లక్షలు ఇచ్చిండు. అదంతా ఒకటే కాన్స్టిట్యూన్సీ, అది ఇది నారాయణపేట కొడంగల్. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే మేడం వాళ్ళందరూ ఏమంటుండ్రు, మీకు 14 లక్షలు ఇస్తాము, భూములు ఇస్తే ఈరి, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. మాకు పైసలు ఇచ్చి మాకు ఎంతనో అంత గిట్టుబాటు ధర ఇచ్చి చేసుకోవాలని అడుగుతున్నాం.
ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా 4-5 రకాల పనుల కోసం భూములు సేకరిస్తున్నారు. ఇందులో ఎకరాలోపు భూముల్ని కోల్పోతున్న కొందరు రైతులు అధికారుల వద్దకు వెళ్లి పరిహారం తీసుకుంటున్నారు. అలా 38 ఎకరాలకు గాను 156 మందికి 5.5 కోట్ల వరకు పరిహారం చెల్లించారు. జయమ్మ చెరువు కింద 337 ఎకరాలు, ఊట్కూరు చెరువు కింద 311 ఎకరాలు, కానుకుర్తి చెరువు కింద 792 ఎకరాలు అధికారులు సేకరించాల్సి ఉంది. అయితే ఈ జలాశయాల కింద కొందరు రైతులు పూర్తిగా భూములు కోల్పోవాల్సిన పరిస్థితి. అలాంటి వాళ్లు తమకు భూమికి భూమి ఇవ్వాలని, లేదంటే ఎకరానికి 30 నుంచి 50 లక్షల వరకు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. భూములు పోతే తమకు బతుకు తెరువు లేదని, ముంబై, పూణే, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వలస వెళ్లడమే దిక్కని ఆవేదన చెందుతున్నారు.
బలవంతంగా భూసేకరణకు వచ్చారు. మేము ఎన్నిసార్లు కొన్నిసార్లు అడ్డుకున్నాం వాళ్ళని, సర్వేర్లని. అప్పుడు మాకు ఆర్డీఓ గారు వాళ్ళ మీటింగ్ కూడా ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు ఏమంటారంటే ఒకటే అంటారు, 14 లక్షలు అసలు 10,50,000 వచ్చేది, కానీ మేమే దాన్ని చాలా ప్రయత్నం చేసి 14 లక్షలకి ఇస్తున్నాము, ఈ జీవో ఉంది, ఇది మేము మీకు రైతులని దృష్టిలో పెట్టుకొని ఇచ్చినామంటారు. మరి అదే పక్క గ్రామాల్లో కూడా వేరే దగ్గర కూడా 24 లక్షలు ఇచ్చి అక్కడ ఒక 150 గజాల ప్లాట్ ఇచ్చి మరి అక్కడ ఒక ఇంటికో ఉద్యోగం కూడా కల్పించారు. సార్ మాకు అదే కల్పించండి అని అంటే ఆయన ఏమంటాడంటే లేదు అక్కడ వేరే రూల్స్ వేరే ఇండస్ట్రీ అని అంటాడు.
మార్కెట్ వాల్యూ దాదాపు 50-60 లక్షలకు ఎకరా ప్రస్తుతం నడుస్తుంది. ఇంకా రోడ్ సైడ్ అయితే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చట్ట ప్రకారంగా 14 లక్షలు మాత్రమే మీకు నష్టపరిహారం చెల్లిస్తాము, లేని పక్షంలో బలవంతంగానైనా మేము భూసేకరణ చేస్తాము అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ సర్వేలు ప్రారంభించడం జరిగింది.
మా ఊర్లో 100% వ్యవసాయమే. వేరే మాకు కానీ ఇక్కడ హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద కర్మాగారాలు కానీ ఫ్యాక్టరీలు కానీ మాకు దగ్గర లేవు. రైతు కూలీలే సార్ ఉన్నోళ్ళంతా. కూలీ ఉన్నప్పుడు కూలీ చేసుకుంటూ, లేకపోతే వేరే రైతులతోనికి పెద్ద రైతులతో కూలీ పోయి వాళ్ళ ఉపాధికి గడుపుకుంటున్నారు సార్. ఖచ్చితంగా వీళ్ళకి మాత్రం భూమి ఇస్తారా లేకపోతే ఒక ఉద్యోగం ఇస్తారా? వీళ్ళు ఇచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగకుండా కొనసాగిస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం సార్.
రైతులకు కనీసం 35 లక్షలు ఎకరాకు ఇచ్చేటట్టుగా, మరియు అంత మొత్తం భూమి కోల్పోతున్న రైతులు కూడా ఇందులో కొంతమంది ఉన్నారు. అటువంటి నిర్వాసితులకు ఒక ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆదుకొని, అలాగే సర్వస్వం కోల్పోయేటటువంటి వాళ్ళ కడువు బీద రైతులు 1-2 ఎకరాల ఉన్న రైతులకు కూడా ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఇతరత్ర ఏమైనా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకు లబ్ధి చేకూర్చి వాళ్ళని ఆదుకోవాలని, ఇక్కడ ఎవరికైతే మీరు నీరు అందిస్తున్నారో ఆ రైతులు సంతోషం ఎలాగుంటారో భూమి కోల్పోతున్న రైతులను కూడా సంతోషపెట్టి అందరినీ సరిసమానంగా చూడాలని చెప్పి ఈ మా కానుకుర్తి గ్రామ భూ నిర్వాసితుల తరపున డిమాండ్ చేస్తున్నాం.
మక్తల్, నారాయణపేట, కొండగల్ ఎత్తిపోతల పథకం మొదటి దశ పనుల కోసం 1957 ఎకరాలు సేకరించాల్సి ఉండగా 1210 ఎకరాలకు ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారు. 286 ఎకరాలకు డిక్లరేషన్ కూడా ప్రకటించారు. మిగిలిన భూములకు నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం పరిహారం పెంపుపై ప్రకటన చేసిన తర్వాతే భూములు సేకరించాలని భూ నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు. అవసరమైతే తమ నిరసనలను ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్తామని అంటున్నారు.
నిర్వాసితులకు బహిరంగ మార్కెట్ ధరకు అనుగుణంగా పరిహారం ఇవ్వాలి. ఆపాలి, బలవంతపు భూసేకరణ ఆపాలి.
ఈ భూముల్లో కెనాల్ ద్వారా పోయే భూమి అంతా కూడా 2 గుంటలు, రైతుల 3 గుంటలు, 5 గుంటలు ఇట్లా పోతా ఉంది. పంప్ హౌజ్ల దగ్గర, రిజర్వాయర్ల దగ్గర మాత్రం వందల కొద్ది ఎకరాల భూములు పోతా ఉన్నాయి. దాదాపు 2000 కుటుంబాల వరకు భూములు కోల్పోయే అవకాశం ఈ ప్రాజెక్టు కింద ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వము గ్రామ సభలు నిర్వహించకుండా బలవంతంగా రైతుల నుండి భూమి సేకరించడానికి పూనుకున్నది. అందులో భాగంగా కెనాల్లో పోయే రైతులు 2 గుంటలు 3 గుంటలు పోయే మీకు రేషన్ కార్డులు రద్దు అవుతాయి, మీకు పెన్షన్లు రావు, ఇండ్లు రావు, ఇట్లాంటి సంక్షేమ పథకాలు మీకు రద్దు అవుతాయి. కాబట్టి మీరు ఒప్పుకోవాలని చెప్పి బలవంతంగా అధికార పార్టీ నాయకులతో గ్రామాలు ఒప్పించి 2 గుంటలు 3 గుంటలు తీస్తుంది. మరోపక్క ప్రభుత్వము అసైన్డ్ పట్టాలు ఏవైతే ఉన్నావో అసైన్డ్ పట్టాలని భయపెట్టి ఇది ప్రభుత్వం ఇచ్చిన పట్టా, ఆ ప్రభుత్వం భూమిని ప్రభుత్వం తీసుకోవడానికి దౌర్జన్యంగా తీసుకోవడానికి హక్కు ఉంటుంది, ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీ పేరు మీద కోర్టులో మీ అమౌంట్ని మీ అకౌంట్లలో జమ చేస్తామని చెప్పి ఇట్లా భయాన్ని కల్పించి ఈరోజు ప్రభుత్వం భూములు సేకరిస్తుంది. అది సరైన పద్ధతి కాదు.
ఇదిలా ఉండగా నీటిపారుదల ప్రాజెక్టుల కోసం భూములు సేకరిస్తే భూ నిర్వాసితులకు పరిహారం అందేందుకు ఏళ్లు గడుస్తోంది. కల్వకుర్తి, డిండి, భీమా, కోయల్ సాగర్ లాంటి పెండింగ్ ప్రాజెక్టుల కింద పరిహారం కోసం నిరీక్షిస్తున్న నిర్వాసితులు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద ఉదండపూర్ జలాశయానికి భూములిచ్చిన వారు పరిహారం కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం భూసేకరణకు అంగీకరించిన రైతులకు మాత్రం తక్షణం పరిహారం అందిస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అయితే నారాయణపేట కొడంగల్ పథకం భూ నిర్వాసితుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిహారం పెంపునకు కృషి చేస్తామని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు భరోసా ఇస్తున్నారు. అయినా నిరసనలు, ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంపై స్పందించి తమకు న్యాయం చేయాలని భూ నిర్వాసితులు కోరుతున్నారు.